హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి ఫ్రైడే రోజు. సో ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి కూడా నేను చాలా బిజీగా ఉన్నానండి. ఎందుకంటే మనము రేపు శనివారం కదా, సో నాలుగో వారం ఏడు శనివారం వ్రతం అయితే నేను నాలుగో వారం చేసుకుంటున్నాను. సో ఆపకుండా నాలుగో వారం కూడా నేను పూజ అనేది చేసుకోబోతున్నాను అనమాట కంప్లీట్గా. సో ఇలాగే ఏడు వారాలు కూడా కంప్లీట్ అయిపోతే ఎంత బాగుంటుందో అని అయితే ఆ ఫీలింగ్ నాకు వస్తూ ఉంది. అంటే మంచిగా ఏ అడ్డంకులు లేకుండా అయితే జరిగిపోతూ ఉందన్నమాట. సో చెప్పాలంటే కొన్ని నేను షేర్ చేసుకోలేను, కానీ నేనైతే అస్సలు అనుకోలేదన్నమాట ఇట్లా ఖచ్చితంగా నాలుగు వారాలు కూడా ఆపకుండా నేను పూజ చేసుకోగలుగుతానని చెప్పి. నాకు అంత టెన్షన్ ఉండింది. ఎందుకంటే సో ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, వాటి గురించి అలా టెన్షన్ పడ్డానమాట. బట్ నాకు లక్కీగా నాలుగో వారం కూడా నేను చేసేసుకోబోతున్నాను. దానికోసమే ఇంక ఇక్కడ మంత్లీ క్లీనింగ్స్ ఉంటాయి కదా, ఆ క్లీనింగ్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఎన్నిసార్లు చేస్తారండి ఒక నెలలో మీరు మంత్లీ క్లీనింగ్స్ అని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. సో వాళ్ళ గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. అది ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి ఆ ప్రాబ్లం ఏంటని చెప్పి. నేను ఓపెన్గా నేను అన్నీ మీకు షేర్ చేసుకుంటాను నా ఫ్యామిలీ విషయాలని చెప్పాను, కానీ అట్లనే ఓపెన్గా నేను అన్నీ కూడా సోషల్ మీడియాలో ఎత్తుకొని వచ్చి నా ఫ్యామిలీ గురించి, నా పిల్లల గురించి నాకు పెట్టడం ఇష్టం లేదు. ఏదైనా నా గురించి నేను ఓపెన్గా మీకు అన్నీ షేర్ చేసుకుంటాను, కానీ నా ఇంట్లో వాళ్ళ గురించి అంతా కూడా మీకు చెప్పాలని నాకు ఇష్టం లేదనమాట. కొన్ని పర్సనల్స్ ఉంటాయి కదా మాకంటూ.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number nine double one zero five double seven double six zero. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే గనక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి సో నమ్మకంతో మన గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఆ పర్సనల్ విషయాల్ని నేను ఎత్తుకొచ్చి పబ్లిక్లో పెట్టదలుచుకోలేదు. మరి అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నారు కదా, ఇదేమి అని కూడా అనుకోవచ్చు. సో పిల్లల విషయం కదండి. సో కొంతమంది ఏమంటే కొంచెం చిన్న ఏజ్లో వచ్చే పిల్లలు ఉంటారు. అట్లా చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి నాకు అవి ఎట్లా చెప్పాలో తెలియట్లేదు. సో ప్రతి ఇంట్లో జరిగేదే, ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, ప్రతి ఇంట్లో ఆడపిల్లకి జరిగేవే కాబట్టి సో వాటి గురించి నేను ఇంకా సోషల్ మీడియాలో ఎక్కువ లాగదలుచుకోలేదు. సో అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటూ ఉన్నాను. కొన్ని కారణాల వల్ల కూడా మేము పబ్లిక్ చేసుకోలేకపోవచ్చు, ఎందుకంటే చిన్న ఏజ్ కాబట్టి. సో దీన్ని ఇండైరెక్ట్గా నేను చెప్పి వదిలేద్దాం అనుకుంటున్నాను, మీకు అర్థమైతే అర్థం చేసుకోండి. సో దానివల్లే మంత్లో టూ టైమ్స్ వన్ టైం అట్లా నేను క్లీనింగ్స్ అవి చేయాల్సి వస్తుంటుంది. ఎట్లా లేదన్నా మంత్లో టూ టైమ్స్ నేను క్లీనింగ్స్ అవి చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఏం చెప్తున్నానని చెప్పేసి అయితే. సో ఇంకా దీనికి సంబంధించి ఇంకా కమెంట్స్ అయితే ఏం పెట్టకండి నాకు. ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉండేవదే, ప్రతి ఆడపిల్లకి జరిగే విషయమే ఇది, మాకే ఏం కొత్తగా ఏం జరగదు కాబట్టి వీటి గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే నాకు లేదు. సో కాబట్టి ఇంకా ఈ క్లీనింగ్స్ అన్నీ చేసుకుంటేనే కదా నేను పూజ అనేది చేసుకోగలుగుతాను. నిత్య పూజకి ఇలాంటివి అవసరం లేకపోవచ్చు, బట్ మేము నిత్య పూజ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా పెట్టుకుంటాం అనమాట హౌస్. అలాంటిది ఇంకా వ్రతం చేస్తున్నానంటే ఇంకా వ్రతానికి సంబంధించినప్పుడు ఎంత శుభ్రం చేసుకోలేని ఇల్లు మీరే చెప్పండి. ఏదో పూజలు చేసేసామా, ఏదో వ్రతం చేసేసామా, ఏదో మొక్కుకున్నామా, చేసేసామా, అయిపోయిందా అట్లా నేను పెట్టుకోనమాట. నేను ఏది చేసినా చాలా నిష్టగా చేసి చేసి నేను ఆ ఫలితం పొందాలనుకుంటాను. సో మనస్సు నిండుగా దేవుణ్ణి పూజించుకుంటూ, మనసు నిండా నేను దేవుని గురించి ఆలోచించుకుంటూ, ఏం కావాలి రేపటి పూజకి, ఏం కావాలి ఈరోజు ఏం చేయాలని ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకొని వెళ్ళే టైప్ అనమాట నేను. ఏదో ఆలోచనలు ఒక చోట, బుర్ర ఒక చోట, మన మనిషి ఒక చోట, శరీరాన్ని ఒక చోట పెట్టేసి పూజలు చేసేసే టైప్ నేను కాదు. సో అందుకే అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ముందు రోజు, ఆ తర్వాత నేను శనివారం వ్రతం అనేది చేస్తానన్నమాట. ఇంకా అట్లనే బెడ్షీట్స్ అవన్నీ ఫస్ట్ మార్నింగే వాష్ చేసి వేసేసామంటే ఎండకి బాగా ఆరిపోతాయి కదా ఈవినింగ్ లోపల అని చెప్పేసి ఫస్ట్ అయితే వాటన్నిటిని తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చి ఇంకా పాపకైతే ఇక్కడ స్నానం చేపించి తలారుస్తున్నా. ఇంకా ఈ మధ్య అంతా కూడా బాగా ఫీవర్ కాసింది కదండి, దానికోసం అని చెప్పేసి ఇంకా బాగా ఎండొచ్చేంత వరకు స్నానం చేయించకూడదు అని చెప్పేసి బాగా ఎండొచ్చిన తర్వాత మధ్యాహ్నం ఒక లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా స్నానం చేపించేసి ఇక్కడ తలారుస్తూ సాంబ్రాణి పొగేస్తూ ఉన్నాను. సో అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లా సాంబ్రాణి పొగ కూడా వేస్తూ ఉండండి. ఒకప్పట్లో మనం చిన్న పిల్లలప్పుడు మా నాన్నమ్మలు అమ్మమ్మలు ఇట్లనే చేసేవాళ్ళు అనమాట. సో అది నాకు బాగా గుర్తొచ్చి ఇంకా మా అమ్మాయికి కూడా చేద్దాం అనిపించి కొంచెం తలారుస్తూ ఉన్నాను పొగ అవి వేసి.
హాయ్ అండి. ఇంకా ఇప్పుడే పాపకైతే తలస్నానం చేపించేసి తలకి సాంబ్రాణి అంతా వేసేసాను. ఇంకా తనకి కొంచెం కోల్డ్ అయితే అట్లే ఉంది. కాకపోతే ఏమంటే పండుగ రోజు త స్నానం చేపించిండేది సాటర్డే రోజు. ఇంక ఈ రోజుకి ఫ్రైడే అనమాట, వన్ వీక్ అయిపోయి వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా అలానే పెట్టేసామనుకోండి కొంచెం ఆ మంక్ అనేది పోదనమాట. అట్లనే ఉంటారు వాళ్ళు, ఆ మూడ్లోనే ఉంటారు. ఫీవర్ ఉంది కదా ఇన్ని రోజులు అదే దీంట్లో ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా మంచిగా ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పేసి ఇంకెట్లా ఇంట్లోనే ఉంది. మధ్యాహ్నం కరెక్ట్గా ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్కి స్నానం చేపించాను. బయట బాగా ఎండగాస్తుంది, అందుకని చెప్పేసి తల స్నానం చేపించి సాంబ్రాణి పొగ అవి వేశాను. ఇంకా నేనైతే స్నానం చేయాలి. సో ఈరోజు కొంచెం లేట్గానే చేస్తున్నానులేండి, ఫ్రైడే అయినా కూడా నాకు ఇంట్లో పనులు ఉన్నాయి. సో అవి కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని ఉంటాయి.
మీరు ఎప్పుడు ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటారు, మీకు వేరే పని ఉండదా, మీకు ఇంకేం పని లేదా, మీ ఇల్లు ఒకటే నీట్గా ఉంటుందా అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఆ కొంతమంది గురించి నేను పట్టించుకోవడం నాకు ఇష్టం లేదు. సో నా ఇల్లు నాకు నచ్చినట్లు ఉండాలని నేను అనుకుంటాను కాబట్టి, సో నేను ఏదైనా ఒక పూజ చేయాలనుకున్నప్పుడు నాకు ఇల్లు నీట్గా పెట్టుకోవాలని నాకు ఉంటుందన్నమాట. సో అందుకే నాకు ఓపిక లేకపోయినా, నాకు హెల్త్ ఎలా ఉన్నా నేను ఒకరిపైన డిపెండ్ అవ్వకుండా నా పని నేను చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా అట్లనే ఇంకా వాషింగ్ మిషన్లో కొంచెం లాస్ట్ ట్రిప్ బట్టలు ఉన్నాయి. ఆ వాషింగ్ మిషన్ కూడా సరిగా పనిచేయట్లేదు, అంటే వాటర్ తీసుకోవట్లేదు అనమాట సరిగా. అది వెనకాల క్లీన్ చేయాలి ఆ పైప్లో, అది క్లీన్ చేసేంత టైం నాకు ఈరోజు లేదు. అందుకని చెప్పేసి ఒక ట్రిప్ అట్లా వేసాను. అంటే టవల్స్ అవి ఉంటే అవి మాత్రం వేసాను, మిగతా బెడ్షీట్స్, బొంతలు, సాపలు, బట్టలు ఇవన్నీ కూడా నేను చేత్తో వాష్ చేసేసాను. పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి బట్టలు ఉతికే పని అయ్యింది, పెద్దమ్మాయిని స్కూల్కి పంపించే పని అయ్యిందనమాట. తనకి నైన్త్ క్లాస్ కదా, సో ఫీవర్ ఉన్నా కూడా తను స్కూల్కి వెళ్తూనే ఉంది. ఎందుకంటే నైన్త్ కదా, మళ్ళీ ఒక రోజు స్కూల్కి పోలేదంటే ఇంకా పెండింగ్ వర్క్స్ చాలా ఉంటాయి తనకి రాయడానికి. సో ఆ బాధ కంటే వెళ్ళిపోవడం మంచిదని చెప్పి ట్యాబ్లెట్స్ వాడేసుకొని, అంటే ట్యాబ్లెట్స్ తాగేసి వెళ్ళిపోతూ ఉంది స్కూల్కి. ఇంకా చిన్నమ్మాయి సెవెంత్, సో ఓకే ఇంకా ఎక్కువగా తనకి ఫీవర్ అని చెప్పి మానేసాము. ఇంకా ఈ రోజు అయితే తగ్గిపోయింది కాబట్టి, నిన్నటి నుంచినే తగ్గింది, అందుకే స్నానం చేపించేశాను. నేను ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు ఆరేసేసి ఆ తర్వాత స్నానం చేసుకుందాము, మళ్ళీ పూజ గది అవి క్లీన్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఫ్రైడే కదండి, ఈరోజు క్లీన్ చేయకూడదని చెప్పి కూడా అంటారు, బట్ నాకు తప్పదు, నేను రేపు వ్రతం చేయాలి కాబట్టి నేను ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాల్సింది. సో అన్ని దేవుడి పైన భారం వేసేసుకొని చేసుకోవడమే అండి. నేను ఎప్పుడు కూడా చేయను, ఎప్పుడైనా ఇట్లా సమయం కుదరినప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఏమో ఉంది వాషింగ్ మిషన్, అది అయిపోగానే వాటిని ఆరేసేసి వచ్చి మళ్ళీ స్నానం చేసుకొని అన్నీ కూడా క్లీన్ చేస్తాను. మళ్ళీ వీటిని ముట్టుకొని పూజ గదిలో ముట్టుకొని ఎందుకని చెప్పేసి. సో అదనమాట. టైం అయితే కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయి వచ్చేస్తుంది. ఇంకైతే ఈ పనులు అనమాట ఈరోజంతా కూడా ఈ క్లీనింగ్ పనులు. సో ఆపకుండా వ్రతం చేసేయాలి దేవుడి దయ వల్ల అనేదే నా టార్గెట్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చేద్దామని చెప్పి ఈరోజు ఎలాగైనా, నాకు కూడా కొంచెం టూ డేస్ నుంచి అలానే ఉన్నిందిలేండి హెల్త్ కూడా, కాకపోతే నేను వాటిని పట్టించుకోలేదు. హెల్త్ బాగాలేదని చెప్పి పడుకున్నాం అనుకోండి, ఇంకా నాకు ఏదన్నా అయితే ఇంట్లో పిల్లలు డల్ అయిపోతారు, అందుకని చెప్పేసి యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాను. ఇంక ఈరోజు క్లీనింగ్స్ ఉన్నాయి, మనం ఎంత వద్దనుకున్నా కూడా ఖచ్చితంగా క్లీనింగ్స్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. అవి చెప్పాను కదా, కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి. సో అట్లా అదనమాట.
ఇంకైతే మళ్ళీ కొన్ని బట్టలు అయితే వేసున్నాను అనమాట. అంటే టవల్స్ తర్వాత ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో ఉన్నాయి. సో అవి కూడా అయిపోయాయి. ఇంకా వాటిని కూడా తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చేసానంటే ఇంకా బట్టల పని అయితే అయిపోయినట్లేనండి. నాకు ఈ బట్టలు క్లీనింగ్ పెట్టుకున్నానంటే బెడ్షీట్స్, కర్టన్స్, బెడ్ కవర్స్ ఉతకడం స్టార్ట్ చేశానంటే మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి ఒక మధ్యాహ్నం అయిపోతుందన్నమాట వీటితోనే నాకు. ఇంకా ఏం క్లీనింగ్ చేయాలన్నా మధ్యాహ్నం పైనే చేసుకోవాల్సి ఉంటుంది. అంత బట్టల పని ఉంటుందన్నమాట నాకు. అందులోనూ ఇంక ఈరోజు హ్యాండ్ వాష్ చేశాను కదా, వాషింగ్ మిషన్ సరిగా పనిచేయలేదని, దానివల్ల ఇంకా చాలా లేట్ అయిపోయింది. బ్యాక్ పెయిన్ కూడా ఎక్కువగా వచ్చేసింది. ఓన్లీ టవల్స్ అవి మాత్రమే మిషన్కి వేసాను, మిగతా అన్నీ కూడా హ్యాండ్ వాష్ చేశాను అనమాట. సో అట్లా ఇంకా బట్టల పని అయిపోగానే నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. స్నానం చేసుకొని రాగానే ఫస్ట్ పూజ గది క్లీన్ చేసేస్తానమాట నేను. ఎందుకంటే మనం నీట్గా ఉంటాం కదా, సో ఇంకా ఏవి కూడా ముట్టుకోకుండా ఉంటాం కాబట్టి ఫస్ట్ అయితే స్నానం చేసుకొని రాగానే పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసి, బూజులంతా ఊడ్చేసి, దేవుడి ఫొటోస్ అన్నీ కూడా తుడిచేసి వాటికి బొట్లు పెట్టేసుకుంటాను. పైన మనము దేవుడి ఫోటోలు పెట్టే చోట కింద న్యూ ఒక పేపర్ లాగా వేసాం కదా, ఒక కవర్ షీటు, సో అది కూడా మారుస్తానమాట. రెండు పెట్టుకొని ఉన్నాను, ఒకటి వేసి ఇంకోటి వాష్ చేసేస్తాను, అట్లా వేసుకుంటానన్నమాట. ఇక్కడ వచ్చేసరికి దేవుడి ఫొటోస్ తుడిచేస్తాను కదా, ఇంకా బొట్లు పెట్టేటప్పుడు జవాది పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయితే గంధం పొడిలోకి వేసి కలుపుకొని మనం ఫొటోస్కి పెట్టడం వల్ల మంచి స్మెల్ ఉంటుందన్నమాట. అంటే టెంపుల్లో ఎటువంటి స్మెల్ అయితే వస్తూ ఉంటుందో మనకి అలా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా గంధంలోకి పసుపు కుంకుమలోకి వేస్తూ ఉంటాను జవాది పౌడర్ని. అలాగే పూజ గది తుడిచేటప్పుడు, దేవుడి ఫొటోస్ తుడిచేటప్పుడు కూడా ఆ వాటర్లోకి కొంచెం ఆ పౌడర్ వేసుకొని తుడుస్తానన్నమాట. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది, అసలు ఇంకా వన్ వీక్ అయినా పోదన్నమాట, అంత మంచిగా ఉంటుందన్నమాట ఆ ఫీలింగ్. ఇంట్లో దేవుడి రూమ్లోకి వెళ్ళగానే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి అది వేస్తూ ఉంటాను. అట్లనే ఇంక ఇక్కడ ఫొటోస్కి అంతా కూడా తుడిచేసుకొని ఇంకా గంధం కుంకుమతోటి అయితే బొట్లు పెట్టుకుంటూ ఉన్నాను. ఈ దేవుడి రూమ్ నేను ఎప్పుడెప్పుడు క్లీన్ చేస్తానంటే పీరియడ్స్ అయినప్పుడు మంత్లీ క్లీనింగ్స్ చేస్తాం కదా, అప్పుడు ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. సో అలాగే ఇంకేదైనా వ్రతాలు, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మిగతా డేస్లో అంటే డైలీ మీరు నిత్య పూజ చేసేటప్పుడు దేవుడి ఫొటోసు, దీపాలన్నీ కూడా కడిగి పూజ చేస్తారని కొంతమంది అడుగుతూ ఉన్నారు. లేదండి, నిత్య పూజ చేసేటప్పుడు మేము రోజు కూడా ఫొటోసు దీపాలు కడగము. ఓన్లీ పీరియడ్స్ అయి క్లీన్ చేసేటప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు, వ్రతాలప్పుడు మాత్రమే నేను పూజ గదిలో ఫొటోస్ అన్నీ తుడిచి చేస్తూ ఉంటాను. మిగతా దీపాలన్నీ కూడా వీక్లీ వన్స్ అయితే తోముకుంటానన్నమాట. అంటే థర్స్డే రోజు పూజ గదిలో ఉన్న దీపాలు, కుందులు, కలుషము ఇవన్నీ కూడా తీసేసి అన్నీ నీట్గా తోమి కడిగేసుకొని ఆ తర్వాత అయితే పెట్టుకుంటాను. ఇట్లా వారానికి ఒకసారి మాత్రమే చేస్తాను. మిగతా అదే చెప్పాను కదా, నెలసరి పూర్తయిన తర్వాత యాజ్ యూజువల్గా మామూలుగా క్లీన్ చేసుకుంటాను. అది అందరూ చేసేదేలేండి, దాని గురించి గొప్పగా చెప్పుకోవాల్సింది ఏం లేదు. సో అలాగే ఇంకా పూజ గదిలో ఫొటోసు, దీపాలు అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని కడిగేసి ఇంకా బొట్లు అయితే పెట్టి పెట్టేశాను. ఇంకా పూజ గది అనేది తుడుస్తున్నాను అనమాట. నేనేంటంటే ఇల్లు తుడిచే కట్టు ఉంటుంది కదా, మాప్ వేసేది, ఆ కట్టుతోటి తుడవనండి. ఎందుకంటే మనం ఇల్లు తుడుస్తాం, మళ్ళీ దాంతోనే పూజ గది కూడా తుడిస్తే బాగుండదని చెప్పేసి నేను ఒక క్లాత్ పెట్టుకొని ఉన్నాను రెడ్ కలర్ది. దాంతో ఒక చిన్న పాత్రలోకి నీళ్ళు తెచ్చుకొని అందులో కొంచెం జవాది పౌడర్ వేసి ఇంకా పూజ గది అంతా కూడా తుడిచేస్తానన్నమాట. ఇట్లా డోరు ఇంకా రూమ్ అంతా కూడా.
ఇంకా పూజ గది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెంటనే కిచెన్లోకి వచ్చేసాను. నాకు పూజ గది క్లీన్ చేసేదంతా కూడా ఒక one hour one and half hour పట్టిందండి. చాలా పని ఉంటుంది కదా మనకి. సో అవన్నీ కూడా దీపాలు కడుక్కోవాలి, బొట్లు పెట్టాలి, ఫొటోస్ తుడుచుకోవాలి, ఇంకా పూజ గదిలో బూజులు దులపాలి, ఆ కబోర్డ్ అంతా క్లీన్ చేయాలి. అవన్నీ చేసేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా టూ అవర్సే పట్టిపోయిందిలేండి. ఇంకా అక్కడంతా అయిపోగానే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. సో కిచెన్లో నాకు ఫస్ట్ స్టవ్ కడిగి క్లీన్ చేసేస్తే ఇంకా అక్కడితో నాకు సగం పని అయిపోయినట్లు అనమాట. ఈ స్టవ్ది పెద్ద పని ఉంటుంది నాకు. సో ఇంక బండంతా వేసున్నారు కదా స్టవ్ కౌంటర్ దగ్గర, ఆ వాలు, ఇంక కింద ఉన్న కౌంటరు, స్టవ్, షింకు ఇవన్నీ కూడా నీట్గా కడిగి తోమేసి ఇట్లా నీళ్లు పోసి క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ నేను ఇల్లు క్లీనింగ్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ చేసే పని ఏంటంటే బట్టలు వాషింగ్ చేసేయడం, ఆ తర్వాత స్నానం చేసుకొని వచ్చి ఫస్ట్ పూజ గది క్లీన్ చేసేయడం అనమాట. ఆ తర్వాత ఇంకా మెయిన్గా కిచెన్లోకి వచ్చేస్తాను. కిచెన్లో అయితే నాకు ఫస్ట్ స్టవ్ కడిగేసి ఇంకా గిన్నెలు ఏవైనా ఉంటే వాటిని కూడా తోమి కడిగేసుకొని స్టవ్ కౌంటరు, షింకు వీటన్నిటినీ కడిగేసామంటే సగం పని అయిపోయినట్లు అనమాట. ఇంకా తర్వాత ఒకసారిగా ఇంట్లో చెత్తలు ఊడ్చుకుంటూ ఇల్లు తుడుచుకొని వచ్చేసి బయటంతా కడిగి ముగ్గులేసేస్తానమాట. ఇంకా అదేవిధంగా ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ అయిపోగానే అంటే ఇల్లు తుడవడము, ఇవన్నీ కడగడము, ఎత్తిపెట్టడం ఇవన్నీ అయిపోయిన వెంటనే బయటంతా నీళ్ళు పోసి కడిగేసి కల్లాపి చల్లి ముగ్గులు కూడా పెట్టి తులసి కోట దగ్గర అంతా కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. అవన్నీ కూడా వీడియో షూట్ చేయలేదు, ఈ పనుల్లో పడి మర్చిపోయానులేండి. ఇంకా తర్వాత కొంచెం బ్యాక్ పెయిన్ కూడా ఉండి ఇంకా ఇంట్రెస్ట్ రాలేదన్నమాట వీడియో షూట్ చేయడానికి, కొంచెం కష్టం అనిపించింది. సో దాని తర్వాత అయితే పిండి దీపాలకి కొంతమంది ముందుగానే చేసుకోవచ్చు అని చెప్పారు. అందుకని చెప్పేసి నైటే బియ్యం నానబెట్టేసి పిండి మిక్సీకి పట్టి జల్లెడ బట్టి కూడా ఎత్తి పెట్టేసుకున్నాను. ఇంకా రేపు మార్నింగ్ లేవగానే తొందరగా చేసేసుకోవాలని చెప్పి. సో అలాగైతే ఇంకా ఆ పనులన్నీ కూడా చేసుకున్నానులేండి. వాటన్నిటిని కూడా షూట్ చేయడం అయితే మర్చిపోయాను చెప్పాను కదా. సో పిండి దీపాలకి మిక్సీకి వేసుకోవడం ఇవంతా కూడా నేను చూపించలేదు. ఈ తర్వాత కూడా అన్ని పనులు చేశాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం please like, share, subscribe and comment. And రేపటి వ్లాగ్తో మళ్ళీ వస్తాను. బాయ్.